Aloe vera juice ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామా? హాయ్ ఫుడీస్, అందరికీ శుభోదయం. ముందుగా aloe vera ముక్కల్ని పెద్ద సైజుగా కోసుకుంటూ దానిపై ఉన్న తొక్కును తొలగించుకోవాలి. దానిలో ఉన్న జిగురు పదార్థాన్ని తొలగించుకుంటే మనకు అంత చేదు ఉండదండి. అలా కట్ చేస్తున్న aloe vera గుజ్జునంతా ఒక బౌల్లో తీసుకొని బాగా వాష్ చేసుకోవాలండోయ్. ఈ జ్యూస్ వలన ఓవరాల్ బాడీ సిస్టమ్ మొత్తం మెరుగుపడుతుందండోయ్. ఈ అలోవెరాని ప్రతి ఇంట్లో పెంచుకోవాలి. ఇది కన్నతల్లితో సమానం అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ జ్యూస్కి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అల్లం, ఉసిరికాయలు. అల్లాన్ని చిన్న ముక్కలుగా, ఉసిరికాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. మనం వాష్ చేసుకున్న కలబంద ముక్కల్ని మిక్సీ జార్లో వేసేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మీకు ముందుగా చెప్పడం మర్చిపోయాను ఉండి, మనం ముందుగా కట్ చేసుకున్న అల్లాన్ని, ఉసిరికాయలను వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం కలబందను తీసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని వడబోసుకొని పల్పుని సపరేట్ చేసుకోవాలి. చూడండి, మా అమ్మ కూడా ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తూ ఈ జ్యూస్ని తాగుతుంది. చూసారా, మా ట్రిక్సీ గాడికి కూడా జ్యూస్ కావాలంట, ఎంత ఆతృతగా చూస్తున్నాడు. మీరు కూడా ఇలానే జ్యూస్ని ప్రిపేర్ చేసుకుంటూ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. జై గోవిందా.